దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. సాధారణ పరిస్థితుల్లో పార్లమెంట్ రాష్ట్ర జాబితాలో ఎప్పుడు చట్టాలు చేస్తుంది? రెండు రాష్ట్ర శాసనసభల తీర్మానం ద్వారా కోరినప్పుడు, రాజ్యసభ ప్రత్యేక తీర్మానం ద్వారా అవసరాన్ని గుర్తించినప్పుడు, అంతర్జాతీయ ఒప్పందాలను అమలు చేసే సందర్భంలో. భారత సమాఖ్యను సహకార సమాఖ్యగా అభివర్ణించింది ఎవరు? గాడ్విన్ ఆస్టిన్. కేంద్ర ప్రణాళికా సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1950లో. ప్రభుత్వ విత్తంపై పార్లమెంట్ నియంత్రణ చేసే పద్ధతి ఏది? బడ్జెట్, అనుమతి ఉపక్రమణ బిల్లు, ఆర్థిక బిల్లు. సహకార సమాఖ్య అంటే పరస్పర ఆధార ప్రాధాన్యాలు. భారత సమాఖ్యలోని ఏకకేంద్ర లక్షణం ఏది? అఖిల భారత సర్వీసులు, గవర్నర్ల నియామకం, అత్యవసర అధికారాలు. మొదటి ఆర్థిక సంఘం అధ్యక్షులు ఎవరు? కేసి నియోగి. కేంద్ర రాష్ట్ర సంబంధాలలో ఏ అంశాన్ని మున్సిపల్ సంబంధంగా పేర్కొంటారు? రాష్ట్ర పరిపాలనలో కేంద్ర నియంత్రణ. కేంద్రం నుంచి రాష్ట్రాలకు లభించే ప్రణాళికా సహాయం ఏ ఫార్ములా ఆధారంగా బదిలీ అవుతుంది? గాడ్గల్ ఫార్ములా. జాతీయ అభివృద్ధి మండలిని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1952 సంవత్సరంలో. సహకార సమాఖ్యను పెంపొందించే రాజ్యాంగ ప్రకరణ ఏది? ప్రకరణ 252, ప్రకరణ 258, ప్రకరణ 258A. భారత సమాఖ్య ఒక విశిష్ట సమాఖ్య. దేశంలో అత్యున్నత విధాన నిర్ణయాక మండలి ఏది? జాతీయ అభివృద్ధి మండలి. జోనల్ కౌన్సిళ్లను ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేశారు? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం. సమాఖ్యకు ఎలాంటి రాజ్యాంగం ఉండాలి? దృఢ రాజ్యాంగం. మొదటిసారిగా భారతదేశంలో సమాఖ్య వ్యవస్థను ఎప్పుడు ప్రతిపాదించారు? 1935 సంవత్సరంలో. కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడానికి తమిళనాడు ప్రభుత్వం 1969లో నియమించిన కమిటీ ఏది? రాజమన్నార్ కమిటీ. కేంద్ర రాష్ట్రాల అధికార విభజనకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి ఉపయోగించే సూత్రాలను ఏమంటారు? Doctrine of colourable legislation, doctrine of implied powers, doctrine of harmonious construction. కేంద్ర బడ్జెట్ లోక్సభలో తిరస్కారం పొందితే ప్రధానమంత్రి మంత్రిమండలి రాజీనామా చేయాలి. రాజ్యాంగంలో ప్రస్తావించకుండా తర్వాతి కాలంలో అమలులోకి వచ్చిన పన్ను ఏది? Corporate tax, service tax, gift tax. ప్రధానమంత్రి దేనికి అధ్యక్షులుగా వ్యవహరిస్తారు? నీతి ఆయోగ్, జాతీయ సమగ్రతా మండలి, జాతీయ రక్షణ మండలి. 1976లో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఉమ్మడి జాబితాలో చేర్చిన అంశం ఏది? విద్య, అడవులు, కుటుంబ నియంత్రణ. జోనల్ కౌన్సిళ్లకు ఉమ్మడి అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరిస్తారు? కేంద్ర హోంమంత్రి. భారత రాజ్యాంగంలోని సామాఖ్య విరుద్ధ లక్షణం ఏది? అఖిల భారత సర్వీసులు, ఏకీకృత న్యాయ వ్యవస్థ, అవశిష్ట అధికారాలు కేంద్రానికి ఇవ్వటం. కేంద్రం రాష్ట్రాల మధ్య విభజితమయ్యే పన్ను ఏది? సెంట్రల్ ఎక్సైజ్, ఆదాయ పన్ను. కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు దేనిపై ఆధారపడతాయి? రాజ్యాంగ ప్రకటనలు, సంప్రదాయాలు, వాడుకలు, న్యాయస్థానాల వ్యాఖ్యానాలు, సంప్రదింపులు మరియు చర్చలు. విద్యుత్ శక్తి ఏ జాబితాలో ఉంది? ఉమ్మడి జాబితాలో. భారత సామాఖ్య విశిష్ట లక్షణం ఏది? ఏకకేంద్ర లక్షణాలు ఉన్న సామాఖ్య. కేంద్ర రాష్ట్రాల మధ్య వివాదాలకు కారణం కాని అంశం ఏది? అఖిల భారత సర్వీసులు. కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడానికి ఏర్పాటు చేసిన కమిటీ ఏది? RS Sarkaria, Raj Mannar, MM Punchhi commission. కేంద్ర రాష్ట్ర సంబంధాలను సమీక్షించడానికి కేంద్ర ప్రభుత్వం ఆర్ఎస్ సర్కారియా కమిషన్ను ఎప్పుడు నియమించింది? అది నివేదికను ఎప్పుడు సమర్పించింది? 1983లో నియమించింది. 1988లో నివేదికను సమర్పించింది. భారత సమాఖ్య ఏ విధంగా ఏర్పడింది? రాష్ట్రాలు కేంద్రంలో విలీనం అవడం ద్వారా. ఈశాన్య మండలాన్ని ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 1971 సంవత్సరంలో. ప్రత్యక్ష పన్ను కానిది ఏది? Central excise. కేంద్ర సంఘటిత నిధి నుంచి నిధులను తీసుకురావడానికి ఎవరి ప్రతిపాదన చేయాల్సి ఉంటుంది? పార్లమెంట్. నీతి ఆయోగ్ విధి పంచవర్ష ప్రణాళికలు రూపొందించడం, దేశంలో మానవ వనరులు ఇతర వనరులను అంచనా వేయడం, రాష్ట్ర ప్రణాళికలను ఆమోదించడం. కేంద్రమే విధించి కేంద్రమే వసూలు చేసి ఆ మొత్తాన్ని రాష్ట్రాలకు ఇచ్చే పన్ను ఏది? ప్రకటనలపై పన్ను, railway ఛార్జీలపై పన్ను, అంతర్రాష్ట్ర రవాణాపై పన్ను. కేంద్రం ఇచ్చే ఆదేశాలను రాష్ట్రాలు పాటించకపోతే ఎన్నో నిబంధన ప్రకారం రాష్ట్రాలపై చర్య తీసుకోవచ్చు. 365వ నిబంధన ప్రకారం. భారతదేశం సామాఖ్య లక్షణాలున్న ఏకకేంద్రం కానీ ఏకకేంద్ర లక్షణాలున్న సామాఖ్య కాదు అని పేర్కొన్నది ఎవరు? కేసీ వేర్. కేంద్రం విధిస్తే రాష్ట్రాలు వసూలు చేసి రాష్ట్రాలే తీసుకునే పన్ను ఏది? Stamp duty. సామాఖ్య ముఖ్య లక్షణం ఏది? అధికార విభజన. ఆర్థిక సంఘానికి సంబంధించిన అంశం ఏది? ఇందులో నలుగురు సభ్యులు ఉంటారు. ఈ సంఘం దాని సిఫార్సులను రాష్ట్రపతికి సమర్పిస్తుంది. ఈ సంఘానికి సలహా విధులు మాత్రమే ఉంటాయి. ఉమ్మడి జాబితాలోని అంశం ఏది? క్రిమినల్ లా, సాంఘిక భద్రత, ఆర్థిక సాంఘిక ప్రణాళికలు. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.